నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి ఇతి నామినే. నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయినే గౌరగతదామదాయ నగర గ్రామతారిణే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. జయ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనము ఇంతకు ముందు ఈ మానవేదరాజ తర్వాత కృష్ణనాటం ఇదంతా తెలుసుకున్నాం కదా. మానవేదరాజ ఎట్లా భగవంతుని చూడాలనే ప్రయత్నం చేయడము, తర్వాత ఆయనకు భగవంతు దర్శనం ఇవ్వడము బిల్వమంగళ స్వామి దగ్గర ఆయన అనుగ్రహం వల్ల, ఆ తర్వాత అయిన తర్వాత భగవంతు దర్శనం ఇచ్చిన తర్వాత భగవంతుని పట్టుకోవాలనుకున్నప్పుడు భగవంతుడు తప్పించుకొని పోతాడు. తర్వాత నెమలి పింఛ దొరుకుతుంది. తర్వాత కృష్ణగీతి పద్యం ఆ కావ్యం రచన రచిస్తాడు, అది రాస్తాడు. అది రాసిన తర్వాత దాన్ని ఒక డ్రామా లాగా దాన్ని ప్రదర్శన చేస్తాడు. అట్లా ఇంతకుముందు ఇదంతా మనం విన్నాం. తర్వాత మనము లాస్ట్కి అనుకున్నాము, అరే ఇది ఇది ఎందుకైతే రాత్రికి పెట్టుకున్నారు, చివరికి ప్రోగ్రామ్కి ఎందుకు పెట్టుకున్నారు? ఎందుకంటే ఒక సాయంకాలము ఇంకా మధ్యాహ్నం ఏమైనా ఉంటే అందరం ఉత్సాహంగా చూడొచ్చు కదా, ఇది ఎందుకు ఈ నిద్రపోయే టైంలో పది గంటల తర్వాత ఈ ప్రోగ్రాం ఉంటుందని చెప్పేసి మనము యాక్చువల్లీ గురువాయూరప్పని మనము ఒక గురువారంలో ఒక రోజుకు కృష్ణుని ఒక పన్నెండు రకాల అలంకారం, పన్నెండు భావాలు అంటారు, పన్నెండు రకాల అలంకారం ఉంటుంది ఒక రోజుకు. మనకు పొద్దున పొద్దున యాక్చువల్లీ భగవంతుని ఎప్పుడైతే అలంకారం ఇంకా పాత అలంకారం అంతా తీస్తారు గుడి ఓపెన్ అయినప్పుడు పొద్దున, అప్పుడు దేవుడి పేరు వచ్చేసి గుర్తుపెట్టుకోండి విశ్వరూప దర్శనం అంటారు. అంటే పొద్దున నైర్మల్య విసర్జన సమయం, అంటే ఆ పాత ఫ్లవర్స్ పాత డ్రెస్ అంతా మార్చాలా మొత్తం అంతా తీస్తూ ఉంటే దాన్ని నైర్మల్య నైర్మల్య పూజ అంటారు. లేక దాన్ని ఆ దర్శనం పేరు వచ్చి విశ్వరూప దర్శనం అని ఉంటుంది. తర్వాత భగవంతుడికి రకరకాల నూనెలతోటి ఆ అభిషేకం చేస్తారు, తైలాభిషేకం చేస్తారు. అని తైలాగి తైలాభిషేకం దాన్ని. కానీ ఆ టైంకు దేవుడి పేరు వచ్చేసి వాత రోగాగ్నని అని పేరు వచ్చేస్తాయి. అంటే ఈ పక్షపాతం అంటారు కదా, పక్షపాతం ఈ ఒక సైడ్ లేకుండా పోవడము, అటువంటి వాళ్ళంతా మంచి శ్రద్ధతోటి ఆ గురువాయూరప్పని తలుచుకుంటే వాళ్ళకి ఆ రోగము గుణమవుతుందని చెప్పేసి చాలా ప్రబలమైన చాలా స్ట్రాంగ్ ఫెయిత్ అక్కడ. అట్లా ఆ టైంకు దేవుడి పేరు వచ్చి వాత రోగాగ్ని అని చెప్పి పేరు. దేవుడికు నూనె ఒక మసాజ్ చేస్తూ ఉంటారు ఆ టైంలో. తర్వాత దేవుడికి వాగచారుతూ అని ఒక ప్రొసీజర్ జరుగుతుంది. అంటే ఈ రకరకాల పౌడర్ ఉంటాయి, మన మన ఇస్కాన్ మనకు తెలిసి ఉంటుంది. ఈ అభిషేకం అంతా అయిన తర్వాత ఒక రకమైన ఈ పౌడర్ తోటి దేవుడిని పైన స్ప్రెడ్ చేస్తారు చూడండి. తర్వాత ఆ నూనె మరకలని తీస్తారు దాని నుంచి. ఆ ఒక్క సందర్భంలో దేవుడి పేరు వచ్చి గోకులనాథన్ అనే పేరు వచ్చింది. తర్వాత దేవుడికు అభిషేకంకు తయారీ జరుగుతుంది. అభిషేకం శంఖంతో అభిషేకం జరుగుతుంది. అప్పుడు దేవుడి పేరు వచ్చి సంతాన గోపాలన్. ఆ సమయంలో దేవుడి పేరు సంతాన గోపాలన్. తర్వాత చిన్న పిల్లోడిలాగా అలంకారం ప్రారంభం చేస్తారు. చిన్న పిల్లోడిలాగా అలంకారం చేసినప్పుడు అంటే ఫస్ట్ యాక్చువల్లీ భగవంతుడు దేవకికి దర్శనం ఇచ్చినప్పుడు శంఖ చక్ర గదా పద్మతోటి ఆ జైలు దర్శనం ఇచ్చినాడు. తర్వాత దేవుడు తమ అద్భుతం బాలమమ్మ చేక్షణం చిన్న పిల్లోడిలాగా దర్శనమిస్తాడు. అప్పుడు ఆ చిన్న పిల్లోడిలాగా ఎప్పుడైతే దేవుడు దర్శనమిస్తాడో ఆ ఆ టైంకు అంటే ఈ శంఖాభిషేకమైన తర్వాత దేవుడి పేరు వచ్చి గోపికానాథన్. ఇంతకుముందు సంతాన గోపాలన్, తర్వాత గోపికానాథన్ అనే పేరు వస్తుంది. తర్వాత దేవుడికు పాలు కొన్ని ఐటమ్స్ తోటి అంతా అభిషేకం చేస్తారు. అప్పుడు దేవుడి పేరు వచ్చి యశోద బాలన్. అయిన తర్వాత నవకాభిషేకం అని ఉంటుంది. ఆ నవకాభిషేకం సమయంలో దేవుడి పేరు వచ్చి వనమాల కృష్ణన్, వనమాల కృష్ణన్ అని ఉంటుంది. తర్వాత దేవుడి పేరు వచ్చి సర్వలంకార భూషణన్. మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం సమయంలో దేవుడి పేరు సర్వలంకార భూషణన్ అని ఉంటుంది. తర్వాత ఈ సాయంకాలం సాయంకాలం అయినప్పుడు దేవుడి పేరు వచ్చేసి సర్వమంగళదాయకన్. అప్పుడు సాయంకాలం అవుతుంది. తర్వాత అప్పుడు ఒక దీపం అంతా వెలిగిస్తారు చుట్టూ. అంటే గురువారంలో ఉండాలంటే మినిమం ఒక రోజున ఉండాలి, ఒక నైట్ అయినా అక్కడ ఉండాలి. అక్కడ నైట్ ఉంటే చూడొచ్చు, ఆ చుట్టూ దీపాలు ఉంటాయి, ఆ దీపం అంతా వెలిగిస్తారు, చాలా బాగుంటుంది. దేవుడు బయటకు వస్తాడు, ఒక ఏనుగు పైన ఒక రౌండ్ వేస్తాడు, తర్వాత మూడు ఏనుగులు రెడీ అవుతాయి, ఆ మధ్యలో ఒక ఏనుగుల పైన కూర్చునేసి దేవుడు మళ్ళీ ప్రదక్షిణ వస్తాడు. చూడడానికి చాలా బాగుంటాయి. అప్పుడు ఆ సాయంకాలం ఆ దీపం అంతా వెలిగించే సమయంలో దేవుడి పేరు వచ్చి మోహన సుందరన్ అని చెప్పేసి దేవుడి పేరు. తర్వాత దేవుడి అత్తాళ పూజ అని ఉంటుంది. అత్తాళ పూజ సందర్భంలో దేవుడి పేరు వచ్చి బృందావన చరణ్ అనే దేవుడి పేరు ఉంటుంది. తర్వాత దేవుడికి ధూపారతి అంతా పెడతారు. ఆ ధూపం అంతా పెట్టినప్పుడు దేవుడి పేరు వచ్చేసి ఇంకా దేవుడు పండుకోపోతున్నాడు. ఆ టైంలో దేవుడి పేరు వచ్చి శేషశయనం.
ఇంకా అన్నీ అయిపోయినట్టు ప్రోగ్రామ్. దేవుడికి పన్నెండు రకాల అలంకారం ఉంటాయి. ఏమేమి గుర్తుపెట్టుకోండి: విశ్వరూప దర్శనం, వాతరోగాగ్నం, గోకులనాథ సంతాన గోపాలన్, గోపికానాథ, యశోదబాలన్, వనమాల కృష్ణన్, సర్వ సర్వలంకార భూషణన్, సర్వమంగళదాయకన్, మోహన సుందరన్, బృందావన చరణ్, శేషశయనం. అట్లా పన్నెండు రకాల అలంకారం చేస్తారు. పన్నెండు రకాల అలంకారం చేసిన తర్వాత దేవుడు ఇంకా రెస్ట్ తీసుకునే పద్ధతి. అట్లా మనం మనం మామూలుగా మనం గుడికి వెళ్తున్నాము, అక్కడ మనం పోయినప్పుడు ఏ అలంకారం ఉంటుంది మనకి అర్థం కాదు. ఒరిజినల్ కృష్ణుడు ఎట్లా ఉంటాడు. మామూలుగా అయితే మనకు అక్కడ ఏదైతే గురువాయూరప్ప అని ఒక ఫోటో మనకు ఉంటుందా, బయట ఎక్కువ అమ్ముతున్నారు చూడండి, శంఖ చక్ర గద పద్మ పట్టుకొని అట్లా దేవుడు అట్లా ఉంటాడు. దానికి కూడా ఎట్లా అది ఎట్లా అది ఎట్లా కనబెట్టినారు, అది ఎట్లా తెలుసుకున్న విగ్రహం ఆ విధంగా ఉంటాయి లోపలది. ఎందుకంటే దేవకికి భగవంతుడు ఆ కారాగృహంలో ఉన్నప్పుడు దర్శనమిచ్చిన రూపం. తర్వాత కృష్ణ పిల్లడు కృష్ణుడు చిన్న పిల్లడుగా కృష్ణ చిన్న పిల్లడుగా ఆ రూపం తీసుకుంటాడు. అందువల్ల అక్కడ మళ్ళీ తర్వాత అక్కడ రూపం మాత్రం ఆ విష్ణు రూపం ఉంటుంది. అందరూ భక్తులు నారాయణ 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 అని చూడడానికి వస్తారు. ఎప్పుడైతే దర్శనం చేస్తారో ఎండే గురువాయూరప్ప అని అక్కడ అన్ని మర్చిపోతారు. ఎండే కృష్ణ నా కృష్ణుడు అని అక్కడ అక్కడ నారాయణ గుర్తుకు రాడు. ఎందుకంటే అప్పుడు అప్పుడు వాళ్ళ ఎందుకంటే అన్ని లీలలు తర్వాత కృష్ణ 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 లీలలాగానే కృష్ణుడే తను ఆ రూపంలో ఆయన ఆ భావంతో అక్కడ లీలలు చేస్తున్నాడు. అక్కడ విష్ణుడి రూపంలా కనిపిస్తున్నాడు అంతేగాని మళ్ళీ ఎట్లా దేవకి కారాగృహంలో దర్శనం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ కృష్ణుని ఒక దివ్య రూపం కనపడిందో అట్లా ఆ రూపం మాత్రం మనకు దర్శనమిచ్చే మెయిన్ రూపం మాత్రం ఆ విధంగా ఉంటే కూడా అక్కడ అన్ని అంత యాక్టివిటీస్ అంతా శ్రీకృష్ణుడే కాబట్టి కృష్ణుడు అలా కృష్ణుడికి సంబంధించిన యాక్టివిటీసే ఉంటుంది. కృష్ణ ఆయన ఆ శంకుచక్ర పట్టుకునే దానికి ఆయన చేసే లీలలకు సంబంధమే ఉండదు. ఆయన ప్రతి లీలలు కూడా కృష్ణ అవతారాలు ఎట్లా చిన్న పిల్లలు ఎట్లా కృష్ణుడు చిన్నప్పుడు ఏమేమి లీలలు చేసినట్టు, ఎట్లా ఆ తుంటరి పనులు చేసినట్టు అటువంటి లీలలకు అట్లా లీలలంతా ఆ విధంగానే ఉంటుంది. అక్కడ వింటే మనం అన్ని పాస్ట్ టైమ్స్ విన్నప్పుడు ఆ విధంగానే ఉంటుంది. మనం ఎన్నో ఇంతకు ముందు కూడా చర్చించినాం కదా, మీకు అర్థమై ఉంటుంది కొద్దిగా. అన్ని ఆ గురువారప్పుడు అన్ని కథలు విన్న వాళ్ళకి కొద్దిగా అర్థమవుతుంది, ఓహో కృష్ణుడు ఈ విధంగానే అక్కడ లీలలు చేసినాడు అని చెప్పేసి. అట్లా మనం మామూలుగా ఒక చోట నిలబడి ఉంటాము, కొన్ని రిస్ట్రిక్షన్ ఉంటుంది, తెల్ల వైట్ డ్రెస్ లేకుంటే వైట్ ధోతి, ఈ రంగురంగులదంతా ప్యాంట్లకి అంత అలౌడ్ ఉండదు, మళ్ళీ షర్ట్ వేసుకోవడానికి లేదు. అట్లా మనము లోపలికి వెళ్ళిపోతాము. లోపలికి వెళ్ళిపోయి భగవంతుని దర్శనం చేసుకుని, లేడీస్ కూడా సారీ మళ్ళీ ఒక సాంస్కృతికమైన దుస్తులే ధరించాలని ఉంటుంది. పిచ్చి పిచ్చి ప్యాంట్లు, సగం సగం శరీరం కనిపించే బట్టలకంతా అక్కడ అలౌడ్ ఉండదు. మనం కూడా అర్థం చేసుకోవాలి, మనం గుడికి వెళ్తున్నాము, మనం ఎక్కడ పిక్నిక్ పోయేది కాదు. ఎట్లాంటి దుస్తులు ఎప్పుడు వేసుకోవాలో మనకు కూడా గుర్తుండాలి.
సో మనం కూడా తెలిసి ఉండాలి మనం గుడికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలని చెప్పేసి. అట్లా అది మెయిన్గా మళ్ళీ ఎక్కడో నిలబడి ఉంటాం, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో చోట తీసుకుని వస్తారు, ఇంకో చోట తీసుకుని వచ్చేసి మళ్ళీ గుడికి లోపల ఎంటర్ అవుతాము. మనం ఎంటర్ అయినప్పుడు ఇది ఈ పన్నెండు భావములు ఏదో ఒక భావంలో దేవుడు ఉంటాడు. ఎట్లున్నా కానీ వచ్చిన భక్తులకు అనుగ్రహం చేస్తాడు. భక్తులు భగవంతుని బ్లెస్సింగ్స్ దొరుకుతుంది ప్రతి ఒక్కరు కూడా. మనం ఆయన కొద్ది క్షణమే చూసినా కానీ ఆయన మనల్ని బాగా చూడగలుగుతాడు. మనం ఎవరు ఏమని ఆయనకు బాగా అంతర్యామి కాబట్టి ఆయనకు అన్నీ తెలుస్తాం. తప్పకుండా వచ్చిన ప్రతి భక్తుల్ని ఆశీర్వాదం చేశాడు అక్కడ. అట్లా భగవంతుని యొక్క దర్శన భాగ్యమే ఆ గురువాయూరప్ప దర్శన భాగ్యం. అది అది మహాపుణ్యం, అది దానికన్నా గొప్పది ఏమి లేదా. అట్లా ఈ రూపం మామూలుగా ఇట్లా దర్శనం జరుగుతుంది. ఒక రోజుకు మనం లోపలికి వెళ్తాము, అక్కడ ఉంటా ఇద్దరు ఉంటారు, వాళ్ళు మనం రా రమ్మని చెప్పరు, పోమని చెప్పరు, ఏం మాట్లాడరు. అట్లే శంకు చక్రం గదా పద్మం పట్టుకుని నిలబడి ఉంటారు. వాళ్ళు జయ విజయులు అంటారు, ద్వారపాలకులు అంటారు. తర్వాత వాళ్ళు తప్పక అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ పేరు పెట్టుకున్నారులే, వాళ్ళు మీతో మాట్లాడడానికి మీ మనుషులు ఉండాలని చెప్పేసి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొద్దిసేపు ఎక్కువైతే మనం లాగి సైడ్కి తోసేస్తారు, రాండి స్వామి ఇంకా చాలా మంది ఉన్నారు రాండి అని చెప్పేసి మనం తోసి బయట పంపిస్తారు. అట్లా వీళ్ళేమంటారు, వాళ్ళు మనల్ని రమ్మని చెప్పరు, పోమని చెప్పరు, మనం ఫేస్ కూడా చూడరు, ఎటో స్ట్రైట్గా చూస్తూ ఉంటారు. మనం చూడడానికి కూడా ఇష్టపడరేమో, మనకు తెలియదు. మనకు వాళ్ళకి ఏం కోపమో, ఎప్పుడు కోపమో, ఆ రోజే స్టార్ట్ అయి ఉంటుంది. ఎప్పుడు ఆయన వదిలేసి వచ్చినామా, మీ వద్దు మేము సపరేట్గా పోయి భూలోకాలు అనుభవిస్తామని ఎప్పుడు వదిలేసి వచ్చినామా, అప్పుడే వాళ్ళకు మండిపోయి ఉంటుంది. పోయి ఇప్పుడు మళ్ళీ బయట దెబ్బలు ఓడ్చుకోలేక మళ్ళీ వచ్చినారు చూడు ఇక్కడ, కానీ అంత కావాలి ఎందుకు మనతో మాట్లాడతారు, మాట్లాడరు. దేవుడు మళ్ళీ సుహృదు కాబట్టి అందరిపైన ప్రేమ ఉంది. సుహృదం సర్వభూతానము, అన్ని జీవుల పట్ల ఆయనకు ప్రేమ ఉంటుంది తప్పకుండా. సరే మనం తప్పు చేసి పోయినాము, తర్వాత మళ్ళీ బుద్ధి వచ్చింది, వచ్చినాము, ఇప్పుడు కూడా తీసుకుంటాడు. ఎవరన్నా కానీ ఎప్పుడు వచ్చినా కానీ ఆయన రెడీగా ఉంటాడు అభయం ఇవ్వడానికి. అట్లా భగవంతుడు అక్కడ దర్శనమిస్తాడు. దర్శనం ఇచ్చేసి మామూలుగా మనకు అక్కడ దర్శనం జరుగుతుంది, మళ్ళీ బయటకు వస్తాం. అయితే ఒక్కసారి ఏమైందంటే మన మనకి మళ్ళీ ఆ పాత లీలలకు మనం వచ్చేస్తాము. మానవేద రాజా ఎందుకు ఈ ప్రోగ్రామ్ని రాత్రి పెట్టినారు, అందరూ పండుకున్నప్పుడు పెట్టినారంటే, ఈ ఎప్పుడైతే ఇన్ని ప్రోగ్రామ్స్ అయిన తర్వాత దేవుడు అక్కడికి వెళ్తాడని ఒక ఇది ఆ ప్రోగ్రామ్ చూడడానికి. అందువల్ల ఈ కృష్ణనాటం వచ్చేసి అన్ని ప్రోగ్రాం తర్వాత లాస్ట్కి ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఒక్కసారి బిల్వమంగళ ఠాకూర్ వస్తారు, బిల్వమంగళ స్వామి గారు. ఆ బిల్వమంగళ స్వామి గారు గుడికి వచ్చినప్పుడు ఏదైతే మానవేదకు చే రికమెండ్ చేసినాడో ఆ దర్శనం ఏమని, ఆయన ఆ గురు అంటే మానవేద రాజుది గురు ఆయన బిల్వమంగళ స్వామి గారు. ఆయన మామూలుగా దేవుడిని మనం చూసినట్లు చూడడు. మనము చూసేది అది ఒక్కసారి మన చూపులు అది ఏం కనిపిస్తుంది, అది లోపలనే దేవుడు ఏదైనా కనపడదు. కొన్ని టూర్కి అంత వస్తారు, వాళ్ళకి ఒక టార్గెట్ లాగా ఉంటుంది. ఒక రోజుకు పది టెంపుల్ పదహైదు టెంపుల్ దిగడము, పరిగెత్తడము, చూడడము, మళ్ళీ బండి ఎక్కడం, మళ్ళీ దేవుడి కథ కానీ దేవుడి గురించి ఏం వినరు, దేవుడి గురించి ఏం తెలిసి ఉండదు. మళ్ళీ ఇంకొక గుడి, మళ్ళీ అక్కడ దిగడము, పరిగెత్తడము, చూడడము, రావడము. వాళ్ళు రాత్రి మొత్తం అడిగితే వాళ్ళకి ఈరోజు పోయింది విష్ణు టెంపులా శివ టెంపుల్ అని కూడా అర్థం కాదు. ఎవరిని పోయి దర్శనం చేసుకుని అట్టు ఉండకూడదు. కొద్దిగా మళ్ళీ ఆ ఏ గుడికి పోయినా కానీ ఆ గుడి గురించి కొద్దిగానే తెలిసి ఉండాలా, లేదంటే తెలుసుకోవాలా, మినిమం చూసిందని గుర్తుండాలా. అక్కడ అంత గుర్తుండదు మన కల్మష హృదయంలో, అంత సుల ఈజీగా అది నిలువ ఉండదు లోపల ఎక్కువసేపు. అయినా కానీ ఏదో కొద్దిసేపు అయినా చూస్తుంది మైండ్లో పెట్టుకోవాలి, ఆ దివ్య రూపాన్ని కొద్దిగా లోపల పెట్టుకోవాలి. లోపల ఉండే మినిమం అక్కడ ఏం చూసినా అది దేవుడు విష్ణు శివుడు అని ఆ మినిమం అంతా తెలిసి ఉండాలి లోపల చూసింది. అట్లా మనం మామూలుగా మనం చూసే చూపు అట్లా ఉంటుంది. అందుకే భక్తిసిద్ధాంత మహారాజ్ అంటున్నారు, ఠాకూర్ అంటారు, మనం దేవుడిని కన్ను ద్వారా మనము చూడలేము, చెవుల ద్వారా చూడాలి. చెవుల ద్వారా చూడాలంటే కొద్దిగా ఆయన గురించి వినాలి, అప్పుడు అర్థమవుతుంది. ఆ చిన్న విగ్రహం మనకి ఏం అర్థమవుతుంది, ఏం అర్థం కాదు. అది ఏం చేసింది, అది ఎట్లా భక్తులతోటి స్పందన చేస్తుంది, ఆ రెసిప్రేషన్ మనకు తెలియదు, ఎట్లా రెసిప్రేట్ అవుతున్నాడు ఆ దేవుడు అని. అయితే ఆ దొ పెద్ద పెద్ద భక్తులు అట్లా కాదు, వాళ్ళు ఒకసారి దేవుడు దొరికినారంటే వాళ్ళ కన్ను తప్పించుకు తప్పించుకుని దేవుడు ఎక్కడ పోడు. అయితే అట్లా ఒక బిల్వమంగళ స్వామి గారు ఒకసారి లోపల వచ్చినప్పుడు, ఆ స్వామి లోపలికి వచ్చినప్పుడు ఆ బిల్వమంగళ ఆయన చూస్తున్నాడు, లోపల అక్కడ విగ్రహం కనిపిస్తుంది, కానీ ఆ విగ్రహంలో ఆ దేవుడితో ఒక సాన్నిధ్యం కనపడట్లే. విగ్రహం ఉంది, ఎక్కడ పోయిండు అని చెప్పి, ఎందుకంటే అక్కడ ఆయనకు మామూలు కనిపిస్తున్నాడు, ఆయనకు అంత మహా మహాభక్తుడు ఆయన, ఆయన కళ్ళకి ఆ దేవుడు కనిపిస్తున్నాడు నీట్గా. ఎక్కడ పోయిండు, ఇన్ని ఇంతమంది భక్తులు లైన్లో ఉన్నారు, ఇంతమంది భక్తులు ఆయన దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు, ఈయన ఎక్కడ తప్పించుకుని ఎక్కడ పోతున్నాడు అని చెప్పేసి వెతుక్కొని పోతారు. వెతుక్కొని పోయినప్పుడు ఆ కాలంలో ఏమంటే ఈ కృష్ణగీత ఆయన ఎంతో భక్తులు రా రచించినాడు ఈ కావ్యాన్ని, కృష్ణగీతి అనేది. అంటే ఈ కృష్ణనాటం, దాన్ని యాక్టింగ్ లాగా చూపించేదాన్ని కృష్ణనాటం అంటారు. ఆ రచించిన ఆ కావ్య పేరు వచ్చి కృష్ణగీతి. మానవేదరాజ ఎనిమిది విధంగా ఇంతకుముందు ప్రవచనంలో చెప్పుకున్నాం కదా, దాన్ని కృష్ణగీతి అంటారు. అప్పుడు ఈ ఈయన ఏం చేస్తున్నాడంటే ఈ గురువాయూరప్ప ఇక్కడ ఇన్ని వదిలేసి అక్కడ పోయి కూర్చున్నాడు. అక్కడ ఆ స్టేజ్లో కూర్చునేసి అక్కడ అక్కడ ఇంకా ఒక్క రూపంలో కాదు, రెండు రూపంలో కూర్చున్నాడు. ఒక సైడ్ నుంచి తాను పబ్లిక్ తోటి కలిసి కూర్చి ఆ డ్రామాని చూస్తున్నాడు. ఎందుకంటే ఆ రా ఏదైతే గొప్ప భక్తులు ఒక్కొక్కటి రాస్తారు చూడండి, అది సాక్షాత్ భగవంతుడు వాళ్ళ దగ్గర రాపించుకునేది. అది ఆయన ఒక వైభవం, అది సామాన్యం కాదు. దాంట్లో అంతా ఎన్నో అర్థాలు ఉంటాయి, ఎన్నో దానివల్ల ప్ర పబ్లిక్కి అంతో ప్రయోజనం ఉంటుంది. అది మనకు అర్థమే కాదు. అది ఇంకా దేవుడు దాన్ని ఆ త్రికరణ శుద్ధిగా చేసిన పని అది. దేవుడు మెచ్చును, లోకను మెచ్చును. అది దేవుడికి నచ్చుతాయి, ప్రపంచాన్ని కూడా మంచి చేస్తాయి. అట్లా ఇది ఈయన రాసిన కృష్ణ గీతి కావ్యాన్ని తను భగవంతుడు ఆ పబ్లిక్లో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు దాన్ని. ఇంకా అది సరిపోక ఇంకా ఇంకొక దాన్ని తను తాను విస్తరించుకొని ఆ స్టేజ్కి పోయి అక్కడ ఆ రోజు వేరే వేరే ప్రోగ్రామ్ అని చెప్పినాం కదా, దాన్ని ఒకరోజు అవతార లీల, కంస అవతార, రాసలీల అని చెప్పినాం కదా. అక్కడ ఆ రోజు ఏం జరుగుతుంది, ఆ రోజు యాక్చువల్లీ ఇది ఆ రోజు భగవంతుడు రాసలీల ఆ కార్యక్రమం జరుగుతుంది అక్కడ. ఆ రోజు వాళ్ళ డ్రామా లాగా చూపించే ప్రోగ్రాం. ఇంకా అక్కడ పోయి ఆ అమ్మాయిలాగా యాక్ట్ చేసే అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళ ఇంకా వేషంలో గోపికలాగా నటించేవాడు. ఒక చేతిలో ఒక చేతిలో ఆ కృష్ణుడిలాగా నటించి పిల్లడు ఉన్నాడు, ఇంకో చేతిలో సాక్షాత్ గురువాయూరప్పనే చేయి పట్టుకుని డ్యాన్స్ చేస్తున్నాడు. ఈయన చూస్తున్నాడు, ఈయన ఇన్ని ప్రోగ్రాం వదిలేసి అక్కడ అన్ని భక్తులందరూ ఉంటే వాళ్ళందరినీ వదిలేసి ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నాడు స్టేజ్లో. అక్కడ కూర్చొని బయట మళ్ళీ ఆడియన్స్ లాగా కూర్చున్నాడు, అక్కడ అందరు ప్రేక్షకులాగా వాళ్ళ మధ్యలో పోయి కూర్చొని చూస్తున్నాడు. మళ్ళీ అక్కడ రెండు కొట్టి అన్ని ప్రోగ్రాం వదిలేసి ఇక్కడ ఏం చేస్తున్నావు పో అక్కడ అని చెప్పేసి పంపించేసి, ఇంకా అప్పుడు క్లోజ్ కాలేదు, ఇంకా సరే సరే వెళ్తాను అని చెప్పేసి అప్పుడు దేవుడు అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసి మళ్ళీ పబ్లిక్కి దర్శనం ఇస్తానని చెప్పి అక్కడ పోతాడు. గుడికి తీసుకుని వస్తారు బిల్వమంగళ స్వామి, పో అక్కడ పో కూర్చో, అక్కడ అందరు అక్కడ దర్శనం చేయడానికి వస్తే నీవు ఇక్కడికి వస్తే బాగుంటుంది ఏమి అని చెప్పేసి అక్కడ పో అంటారు. మళ్ళీ పోతాడు దేవుడు. శ్రీ గురువాయూరప్పన్కి జై. ఆ ఒక్క రీజన్ వల్ల దేవుడికి అది నచ్చిన ప్రోగ్రామ్ అక్కడి నుంచి ఇక్కడికి వస్తాడని చెప్పేసి ఆ ఒక్క రీజన్ వల్ల ఏం చేస్తారు, బిల్వమంగళ స్వామి చెప్తాడు, ఇంక ఈ ప్రోగ్రామ్ వచ్చి దేవుడు ఈ పన్నెండు అలంకారం అయినంతరకు ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసేది అవుతుంది. అన్ని అలంకారం అయ్యి అన్ని పబ్లిక్ దర్శనం అయిన తర్వాత గుడి క్లోజ్ చేసిన తర్వాతనే ఇంకా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఆ రోజు నుంచి మామూలుగా అదే ఈవినింగ్ టైం ఉండేది, ఆ రోజు నుంచి ఇంకా దేవుడు పండుకునే టైంలో, ఇంకా మనం పండుకునే టైమే, ఆ టైంలో స్టార్ట్ అయ్యేది కృష్ణనాటం. అట్లా చాలా విశేషమైన దానికి శక్తిని ఇచ్చినాడు దేవుడు. దాని పవిత్రమైన భక్తుడు పబ్లిక్కి సహాయపడాలి, హెల్ప్ అవ్వాలని చెప్పి రచించింది అది. శ్రీ అట్లా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఐదు వందల సంవత్సరాల క్రితంలో ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంటుంది. ఒక మంగళవారం అక్కడ తప్ప మళ్ళీ ఒక ఆషాఢ మాసంలో ఏమి ఉండదు, మిగిలిన ప్రతిరోజు కూడా అక్కడ ఈ కృష్ణాటం జరుగుతుంది. శ్రీకృష్ణాటంకి జై. అట్లా ఈ పన్నెండు రకాల అలంకారం కూడా మైండ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా గురువాయూర్కి పోయినప్పుడు మీరు చూసినప్పుడు మీకు తెలుస్తుంది ఇప్పుడు మనం చూసుకునే అలంకారం పేరు వచ్చేసి ఇది పర్టికులర్గా ఇదని చెప్పేసి. ఓకే, thanks చాలా ఓపికతోటి వినే దానికి. శ్రీ గురువాయూరప్పన్కి జై.